సరే, పోసాని కృష్ణమురళి గారు అసలు రైట్ ఏంటి, రాంగ్ ఏంటి, నిజంగా ఇది ప్రజలకే వదిలేద్దాం.
యా,
ప్రజలే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆణిముత్యాలుగా ఉన్నాయా, దుర్మార్గంగా ఉన్నాయా, ఆయన్ని అరెస్ట్ చేస్తే సరిపోతుందా, ఉరి తీయాల్సినటువంటి అవసరం ఉందా, లేక ఆయన సమాజానికి మంచి చెప్పాడా, ఆయన సమాజానికి చెడు చెప్పాడా, ఆయన ఉద్దేశాలేంటి, ఆయన ఆలోచనలేంటి, ఆయన లక్ష్యాలేంటి, ఇవి ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు దాని మీద నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి వెళ్ళొచ్చు. అందుకని ఒక్కసారి పోసాని కృష్ణమురళి గారి నోటి వెంట నుంచి వచ్చినటువంటి ఆ ఆణిముత్యాలు, నభూతో నా భవిష్యత్తు అనేటువంటి అటువంటి ఆ పదాలు, ఆ శ్లోకాలు లేదా అటువంటి వాటిని ఒక్కసారి ప్రజలు కొంచెం సౌండ్ పెట్టుకొని, చిన్నపిల్లలుంటే కొంచెం ఇంత పెద్ద ఆణిముత్యాలు లాంటి పదాలు వినకూడదు కాబట్టి కొంచెం పిల్లలకి చెవులు మూసి, ఏమనుకోవద్దు పెద్దలు, చెవులు మూసి మీరు వినండి.
ఆనిముత్యాలు భవిష్యత్ వినకూడదు కాబట్టి
ఎందుకంటే ఈ ఈ వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క గొప్పతనం ఏంటి, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఫోన్ చేసి ఆయన మద్దతు తెలియజేస్తున్నారంటే ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, రాష్ట్ర ప్రజలకి లేదా తెలుగు ప్రజలకి ఏది అవసరం ఏది అనవసరం అని తెలవాల్సిన అవసరం ఉంది.
yes
కాబట్టి ఒక్కసారి ఆ Posani Krishna Murali గారి అమూల్యమైనటువంటి ఆయన వ్యాఖ్యలని, ఆణిముత్యాలు లాంటి వ్యాఖ్యలను ఒక్కసారి ఒక్కసారి ప్రసారం చేయగలరని కోరుకుంటున్నాం.
yes yes please yeah.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నువ్వు పిల్లకి చీర కట్టిన పవన్ కళ్యాణ్ లాంటి సిగ్గులేని నా కొడక.
ఆ పార్టీ నాదనే లాగేసుకోవటానికి అమ్మాయిలు పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా?
నువ్వు రాజకీయ నాయకుడివా? బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు.
లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి ఆ పార్టీ నాదనే లాగేసుకోవటానికి అమ్మాయిలు పంపించాడు, అమ్మాయిలు పంపించారు. అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? బిన్ లాడెన్. హైడ్రోజన్ అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబేగా. మనోడు చంద్రబాబు కొడుకు కాదా? వాళ్ళ అయ్య సొమ్ము ఇది కాదా? వాళ్ళ అమ్మ సొమ్ము ఇది కాదా? వాళ్ళ భార్య సొమ్ము ఇది కాదా? లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు.
పవన్ కళ్యాణ్ గారికి చాలా కోపం వచ్చింది. పెళ్ళాలు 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 అని సీఎం గారు అంటున్నారంట. పవన్ కళ్యాణ్ ఎందుకు అనకూడదు? చిరంజీవి పెళ్ళాం అనొచ్చు, చంద్రబాబు నాయుడు పెళ్ళాం అనొచ్చు. ఎప్పుడు అనొచ్చు? మనకి ఒళ్ళు కొవ్వెక్కితే. అర్థమైందిగా?
దొంగ అసలే మసలే. దానికంటే స్ట్రాంగ్ అయిన మాట ఏమైనా దొరుకుతుందా అని నేను డిక్షనరీ తిరిగేస్తున్నా. ఒక మగ వగలాడి కోసం. ఆ మగ వగలాడి ఎవరో మీకు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు ఓటేస్తే కమ్మవాడికి ఓటేసినట్టు నేను అంటాను, కమ్మ కులానికి ఓటేసినట్టు నేను అంటాను.
చంద్రబాబు బాబు నాయుడు అనే వాడి దగ్గర వాడి మాట వింటే మీరు సర్వనాశనం అయిపో. ప్రతిరోజు తిట్టడమేనా నా కొడకల్లారా? బుద్ధి లేదురా, సిగ్గు లేదా? చంద్రబాబు ఏదాన్ని వదిలిపెడతాడు? ఎవడైనా వాడుకుని వదిలేస్తాడు.
ఏం సార్ మీరు అన్నట్టు
ఇది ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు. మామూలుగా అయితే మామూలుగా అయితే ఈ
కోసేయలేదు,
కోసేయాల్సిందే. అది కోసేస్తే కానీ ధర్మం కాదు. మంచి సమాజాన్ని కోరుకునేటువంటి ఎవరైనా సరే ఆ నాలికని రంపం తెచ్చి కోసేయాలి, మామూలుగా కొయ్యకూడదు. అట్లా కోస్తేనే సమాజానికి మంచి. ఆ పదాలు ఏందండి, ఆ భాష ఏందండి? ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాము, మద్దతు తెలియజేస్తున్నామని చెప్తారా? అదే సమాజానికి మనం ఇచ్చేటువంటి మెసేజ్. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఆయన ఆయన వ్యాఖ్యల విషయంలో నేను సరే చంద్రబాబు నాయుడు గారు ఈయనేమన్నా తిట్టారేమో, పవన్ కళ్యాణ్ గారు ఈయనేమన్నా తిట్టారేమో, లోకేష్ గారు ఈయనేమన్నా తిట్టారేమో పోసాని కృష్ణమురళి గారిని అని నిన్నటి నుంచి వెతికిచ్చే వీడియోలు ఏమైనా దొరుకుతాయో.
లేదు.
ఒక్క మాట వారు వీరిని అనలేదండి, ఒక్క మాట వారు వీరిని అనలా. వీరు మాత్రం ఒక ఆంబోతు అంటే ఎలా అంటే ఒక ప్రజా ఒక దాన్ని కొన్ని పదాలు వాడకూడదు, అటువంటి ఒక పదాలని అంత సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన ఆ పదాలను వాడాడండి. మరి అదే గనక రాజకీయాల్లో లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఆ మాట అన్నందుకు, మాట్లాడినందుకు లోకేష్ గారు ఎప్పుడూ నేలకు కోసేసి ఉండేవాడు.
Yeah
ఎవరైనా ఏ తండ్రినన్నా ఏ కొడుకైనా ఎందుకు ఊరుకుంటాడండి?
yeah
ఎందుకు ఊరుకుంటారు? ఇంట్లో భార్యలంటే ఏ భర్త అయినా ఎందుకు ఊరుకుంటాడు? ఇంట్లో పిల్లలంటే ఏ ఏ తండ్రిని ఎందుకు ఊరుకుంటాడు?
yes
చంద్రబాబు నాయుడు ఊరుకోకూడదు, లోకేష్ గారు ఊరుకోకూడదు, పవన్ కళ్యాణ్ గారు ఊరుకోకూడదు. ఎందుకు ఊరుకోకూడదంటే వాళ్ళని వ్యక్తిగతంగా అన్నప్పుడు అసలు ఎటువంటి శశభిషలు అవసరం లేదండి, ఎటువంటి శశభిషలు అవసరం లేదు. మామూలుగా అయితే ఇంకో రకం ఇంకో రకం అయితే ఇంకో రకంగా ఉండాలి, లేదంటే కనీసం నేలకు కోసి అవతల వేసేయాల్సింది. ఎందుకంటే అతను మాట్లాడినటువంటి భాష అంత దుర్మార్గమైన భాష మాట్లాడాడు. అతనికంట ఆయన మాట్లాడిందంట నీతి వాక్యాలంట, ఆయన ముత్యాలంట జగన్మోహన్ రెడ్డి గారికి, అవి వేదాల్లాగా ఉన్నాయంట ఆయనకి, ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి.
మరి ఆ రోజు ఫస్ట్ మాట్లాడినప్పుడు ఇది తప్పు అని చెప్పాలి కదా. ఆ రోజే ఫోన్ చేసి పోసాని కృష్ణమురళి గారికి లేదా వాళ్ళ ఆవిడికి ఫోన్ చేసి కెమెరా స్టార్ట్ అని చెప్పని పెట్టి అమ్మ అలా మాట్లాడటం సమంజసం కాదని చెప్పని చెప్పాలి కదా. ఆ రోజు వీడియో రికార్డ్ చేసి వదలొచ్చు కదా, నేను ఆ రోజు చెప్పాను నేను మాట్లాడొద్దన్నానని చెప్పని. మరి ఆ రోజు ఏం లేదు. ఈ రోజు మాత్రం అరెస్ట్ చేసిన వెంటనే ఇది చేస్తారు. ఇందులో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే కమ్మ కులానికి ఓటేసినట్టు, పవన్ కళ్యాణ్ గారు కాపులందరినీ తాకట్టు పెడతారు, ఇది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక్కడ చాలా చాలా మైండ్ గేమ్ ఆడాడు ఆయన.
అవును అవును
ఆయన ఎట్లాంటి మైండ్ గేమ్ ఆడాడంటే కులాల మధ్య మతాల మధ్య విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేశాడు.
యా అవును
కులాల మధ్య అంటే కమ్మలో కాపులు ఒకటయ్యారు, రెడ్లుని మీరు విద్వేషం పెంచుకోండి అని చెప్పని ఆ రకమైనటువంటి భావాన్ని, మన ఒక దళిత వర్గాలకి అగ్రవర్గాల మధ్య ఒక వివాదాన్ని సృష్టించేది అదొక ప్రయత్నానికి, ఇట్లా చాలా వ్యూహాత్మకమైనటువంటి వాటన్నిటిని స్కెచ్ వేసి వాటన్నిటిని సంబంధం లేకుండా ఎమోషన్స్ని క్రియేట్ చేసుకొని ఆ ఎమోషన్స్ని ఏదో ఆయనకి ఏదో అన్యాయం జరిగింది, సమాజానికి ఏదో జరిగిపోయింది అనే విధంగా తిక్కలు తిక్కలుగా మాట్లాడి ఆ రకమైనటువంటి భాషను తీసుకొచ్చి సమాజం మీద పెట్టి ఆయన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలను మాత్రం సమాజం ఉపేక్షించకూడదు.
ఓకే యా అవును అవును
ఎందుకంటే మనకి ఇంట్లో తల్లులు ఉన్నారు, ఇంట్లో మనకి పిల్లలు ఉన్నారు. మరి భార్యలు అంటే ఇట్లా తల్లుల మీద, భార్యల మీద, పిల్లల మీద, చిన్న పసిపిల్లల మీద కూడా వాళ్ళ మీద అతను మాట్లాడినటువంటి భాష విన్న తరువాత అసలు ఎందుకు ఉపేక్షించాలండి, దేనికి ఉపేక్షించాలండి? ఆ వీడియోలు నేను ఇప్పుడు ప్లే చేసిన వీడియోలని ఇంకొకసారి మీరు విన్నా పర్లేదు, కానీ అలాంటి వ్యక్తిని ఏం చేయాలనేది సమాజం చెప్పాలి.
యా
సమాజం చెప్పాలి. అంటే ఎంతకంటే తప్పు చేసిన వాడు ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఈయన మాట్లాడి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ప్రతి నెల రోజులకు ఒకసారి వస్తాడు. ఇట్టిట్టు అనుకుంటా, ఇట్టగాని అనేది
అవును ఇలా కాలు ఎగరేస్తూ ఉంటారు.
ఇట్టిట్టు అనుకుంటా వస్తాడు, ఇట్టిట్టు అనుకుంటా ఏముండదు.
యా
ఒక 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 డ్రామా క్రియేట్ చేస్తాడు, ఒక ప్లాన్గా స్కెచ్ ప్రకారంగా జనం ఏంటండి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి గొడవ ఏంటండి, పవన్ కళ్యాణ్ గారికి ఆయన గొడవ ఏంటంటే, లోకేష్ గారికి ఆయన గొడవ ఏంటంటే, ఈయన వాళ్ళని తిట్టాడు, పార్టీ కార్యకర్తలు ఎవరో ఒకరు ఆయన గురించి ఈయన గురించి ఆయన మాట్లాడొచ్చు సోషల్ మీడియాలో. లేదు ఈ ఈయన వాళ్ళని తిట్టాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే నిన్ను రెచ్చగొట్టడం కోసం ఫేక్ అకౌంట్తో నిన్ను తిట్టించారేమో, నిన్ను తిట్టించారేమో
నేను రాజకీయంగా మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా అనేది యా
నిన్ను తిట్టించారేమో నువ్వు. అది అసలు ఒక ఆలోచన. అంటే ఒక పెద్ద కుట్ర వేసాడండి, పెద్ద స్కెచ్ వేశాడు.
యా
ఇతను ఒక పావులాగా అట్లా వాడారు, ఇతను ఆ రకంగా తైతెక్కలాడాడు. తైతెక్కలు కూడా మామూలుగా కాదండి, ఆ భాష ఏందండి బాబు అసలు. ఏ ఇంట్లో ఆయనకి పిల్లలు ఉన్నారు కదా, పాపం ఆవిడ వాళ్ళ ఆవిడ ఉంది కదా, పాపం వాళ్ళందరినీ ఏ రకంగా ఈరోజు నువ్వు రోడ్డు మీద తెచ్చావండి.
మరి.